హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో జొన్నలతో దిబ్బ రొట్టెని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇందులో మనం ఎలాంటి రవ్వలు యూజ్ చేయకుండానే ఈ దిబ్బ రొట్టెను చేసుకోబోతున్నాం. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కప్పు వరకు మినపప్పును తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లోకి వేసుకొని దీంట్లో కొన్ని నీళ్లు పోసి పప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగి తీసుకున్న పప్పులోకి ఆ నీళ్ళని తీసేసి మళ్ళీ నీళ్లు పోసి ఈ పప్పుని ఒక 4 గంటల నుంచి 6 గంటల వరకు పప్పుని బాగా నాననివ్వాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక కప్పు వరకు తెల్ల జొన్నల్ని తీసుకుంటున్నాను. నేను మినప్పప్పు హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి జొన్నల్ని ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ జొన్నల్ని ఒక 2 సార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ మీరు జొన్నలకి బదులుగా జొన్న రవ్వను తీసుకోవచ్చు. ఒక కప్పుకి 3 కప్పుల జొన్న రవ్వని తీసుకోవాలండి. మళ్ళీ ఇవి కడిగిన తర్వాత నీళ్లు తీసేసి మళ్ళీ ఇందులో నీళ్లు పోసి 6 నుంచి 8 గంటల వరకు ఈ జొన్నల్ని పక్కన పెట్టి రెండింటిని బాగా నాననివ్వాలి. చూడండి, ఒక 6-7 గంటల తర్వాత ఇవి బాగా నానిపోయాయి. ఈ నీళ్ళని తీసేసి మిక్సీ జార్లోకి ముందుగా మినప్పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఇడ్లీ పిండిలాగా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఉండనివ్వాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నానబెట్టిన జొన్నల్ని కూడా వేసుకొని దీంట్లో కూడా కొద్దిగా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని దీన్ని కూడా గిన్నెలోకి వేసుకోవాలి. ఈ రెండింటిని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ రవ్వతోనే కాకుండా ఇలా ఒకసారి జొన్న రవ్వతో కానీ జొన్నలు నానబెట్టి కానీ దిబ్బ రొట్టెని ట్రై చేయండి. మినప్పిండిలో ఈ జొన్న పిండి బాగా కలిసేటట్టుగా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి నైట్ మొత్తం కానీ లేకుంటే ఒక 6 నుంచి 8 గంటల వరకు ఈ పిండిని బాగా పులియనివ్వాలి. ఒక 6-7 గంటల తర్వాత చూడండి పిండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా హాఫ్ కప్పు వరకు వాటర్ పోసుకొని పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు పిండి కనుక గట్టిగా అనిపిస్తే దీంట్లో కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకొని పల్చగా చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇక నేను హాఫ్ కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోయాయండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని దాంట్లో 1 to 2 table spoon వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాతనే దీంట్లో పిండిని వేసుకోవాలి. ఆయిల్ వేడవకుండా పిండిని వేస్తే అంటుకుంటుందండి. అలాగే దిబ్బ రొట్టె ఎక్కువ క్రిస్పీగా కూడా వేగదండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. ఈ దిబ్బ రొట్టె కొంచెం ఎక్కువ వేగాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా అంచులు సపరేట్ అయిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని దీన్ని కాల్చుకోవాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత దీన్ని తీసేసి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. అంతే అండి, జొన్నలతో దిబ్బ రొట్టె రెడీ అయిపోయింది. ఇలా వేయగా మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టి 2-3 రోజుల వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి జొన్నలతో దిబ్బ రొట్టెని ట్రై చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.